రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మే 11వ తేదీన నరసింహస్వామి వారి జయంతి రాబోతుంది గనక ఆ సందర్భంగా ఈరోజు ఈ వీడియోలో నరసింహస్వామి వారి అత్యంత గుప్తమైన 6 తాంత్రిక విద్యల గురించి వివరించబోతున్నాము. ఈ వీడియోను పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు ఈ 6 గుప్త విద్యల యొక్క ప్రత్యేకత ఏమిటి, వీటి ద్వారా కలిగే లాభాలు ఉపయోగాలు ఏమిటి, ఏ ప్రకారంగా ఈ యొక్క 6 గుప్త విద్యలు మీకు కార్యాలు చేస్తాయి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే పూర్తిగా ఈ వీడియో చూడండి. మరియు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. నరసింహస్వామి వారిని సిద్ధి చేసుకునేందుకు గురువు ఉన్న సాధకులు కావచ్చు, గురువు లేని సాధకులు కావచ్చు, చాలా సాధకులు సిద్ధి కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. భిన్న భిన్నమైన మంత్రాలను కూడా ఉపయోగించి ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు సిద్ధి కొరకు. కానీ సిద్ధి వరకు వెళ్ళాలి అనుకునే వారి సంఖ్య అనేది, వెళ్ళగలిగే వారి సంఖ్య అనేది చాలా తక్కువ. ఎందుకంటే నరసింహస్వామి అవతారం అనేది శ్రీ విష్ణుమూర్తి అవతారాలలో అత్యంత ఉగ్రమైన అవతారం. సకల దేవీ దేవతలు కూడా హిరణ్యకశిపుడిని సంహారం చేయలేని సందర్భంలో విష్ణుమూర్తి అసురరాజును సంహారం చేసేందుకు అత్యంత ఉగ్రమైన స్వరూపంగా మారడం జరిగింది. ఆ స్వరూపమే నరసింహస్వామి వారి స్వరూపం. హిరణ్యకశిపుడిని సంహారం చేసిన తర్వాత కూడా స్వామివారి ఉగ్రత్వాన్ని ఎవరు కూడా శాంతపరచలేకపోయారు. ఆ సందర్భంలో స్వయంభూ ఆ పరమశివుడు శరభేశ్వరుడి అవతారం ఎత్తి స్వామివారిని శాంతపరచడం జరిగింది. అందుకే నరసింహస్వామి వారి అవతారం ఉగ్ర అవతారం కాబట్టి సాధకులు సాధనలు చేసే సమయంలో కూడా, అంటే నరసింహస్వామి సాధన చేసే సమయంలో కూడా ఆ ఊర్జాశక్తి అనేది వారి శరీరంలో ప్రవేశించడం ద్వారా వారి స్వభావం కూడా ఉగ్రతతో కూడి ఉంటుంది. అంటే ఆ ఉగ్రత్వాన్ని ఆ సాధకుడు స్వయంభూ అనుభవించగలుగుతాడు. కనుక సాధకులు కూడా వారిని వారు నియంత్రణ చేసుకోగలిగితే, వారి ఇంద్రియాలను కూడా నియంత్రణ చేసుకోగలిగితే నరసింహస్వామి వారి సాధన అనేది సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సాధన చేసే క్రమంలో అత్యంత భయంకరమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. సాధకుడి మనసులో ఒక రకమైన గుబులు అనేది ఏర్పడుతుంది. మంత్రసిద్ధి కలిగిన తరువాత ఎవరైతే నరసింహస్వామి వారి సిద్ధి పొందుతారో, మంత్రసిద్ధి పొందుతారో వారితో మాట్లాడాలన్నా కూడా ఇతరులకు భయం వేస్తుంది. వారు మాట్లాడుతుంటే వారి గురించి మనం ఆలోచించినా కూడా మన మనసులో ఒక గుబులు అనేది ఉంటుంది. మీరు గమనించండి, ఎవరైనా నరసింహస్వామి వారి సాధన సిద్ధి చేసుకున్న సాధకులు ఎవరైనా ఉంటే మీరు వారితో సాధారణంగా మాట్లాడాలన్నా కూడా మీ మనసులో ఒక భయం, ఒక గుబులు అనేది ఉంటుంది.
ఎందుకు? ఆ స్వామివారి ఊర్జా శక్తి అనేది అంత ప్రచండంగా ఉంటుంది, అంత ఉగ్రత్వంతో ఉంటుంది. కానీ ఆ ఊర్జా శక్తిని అదుపు చేసుకునే తత్వం అనేది చాలా తక్కువ మంది సాధకులకే ఉంటుంది. ప్రతి ఒక్క సాధకుడు కూడా నరసింహస్వామి సిద్ధి పొందలేడు, అది అసంభవం. ఎందుకంటే సాధన ప్రాంగణం మొత్తం భయంకరంగా ఉంటుంది. నరసింహస్వామి వారి మంత్ర సాధన చేసే సమయంలో సాధకుడు భయపడుతూ సాధన చేస్తాడు, ఎందుకంటే ఆ ఉగ్రత్వం అలా ఉంటుంది. అలాగే సాధకుడికి తనకు తెలియకుండానే తనకు ఒక రకమైన క్రోధం అంటే కోపం రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ మంత్రశక్తి ద్వారా ఉత్పన్నమయ్యే ఊర్జా శక్తిని సాధకుడు తట్టుకోలేడు. కాస్త కూస్తో అనుభవం ఉన్న సాధకుడైతే తట్టుకోగలిగే సామర్థ్యం ఉంటుంది. కానీ ఏ అనుభవం లేని సాధకులు నరసింహస్వామి వారి సాధన చేసే సమయంలో చాలా వరకు ఎక్కువ శాతం సాధన ఖండితం చేసుకోవడం, సాధన మధ్యలోనే ఆపేయడం అనేది జరుగుతుంది అన్య కారణాల వల్ల. అది ఏదైనా కారణం కావచ్చు. ఎందుకంటే ఆ ఊర్జా శక్తి అంత భయంకరంగా ఉంటుంది. అందుకే నరసింహస్వామి సాధన అనేది చేసేవారు గురు పర్యవేక్షణలో చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని నియమాలను పాటించుకుంటూ చేస్తే మంత్ర సాధన సిద్ధి కలిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇక ఈ రోజున మీకు నరసింహస్వామి వారి 6 గుప్తమైన తాంత్రిక విద్యల గురించి వివరించబోతున్నాము. ఈ తాంత్రిక విద్యలలో మొదటి విద్య నరసింహస్వామి వారి వశీకరణ విద్య. మీకు తెలుసో తెలియదో, నరసింహస్వామి వారి వశీకరణ విద్య అనేది అత్యంత శక్తి గల విద్య. ఒకసారి నరసింహస్వామి వారి వశీకరణ విద్య అనేది ఇతరులపైన ప్రయోగం చేసినట్లయితే అతను ఎంత కఠినాతి కఠినమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి అయినా కూడా మనకు అనుకూలంగా మారడం జరుగుతుంది. అలాగే సభా వశీకరణం అనేది జరుగుతుంది. 100 మందిలో గాని 1000 మందిలో గాని సాధకుడు ఏదైనా ఒక భాషను ఇస్తున్న సందర్భంలో మంత్రముగ్ధులవుతారు. ఆ వ్యక్తి వైపే అందరూ ఆకర్షితులవుతారు. అంతటి ప్రత్యేకమైన శక్తి కలిగినది నరసింహస్వామి వారి వశీకరణ మంత్ర విద్య. ఈ 6 గుప్తమైన తాంత్రిక విద్యలలో మొదటి విద్య నరసింహస్వామి వారి వశీకరణ విద్య. ఈ విద్య ద్వారా ఇతరులను చాలా సులువుగా వశపరుచుకోవచ్చు. ఇతరులు మన మాట వినే విధంగా చాలా సులువుగా మార్చుకోవచ్చు. కానీ ఇలాంటి విద్యను దుర్వినియోగం చేయకూడదు. ఎందుకంటే నరసింహస్వామి అవతారమే ఉగ్రావతారం కాబట్టి ఒకవేళ సాధకుడు ఇలాంటి విద్యను దుర్వినియోగం చేసినట్లయితే 100కి 100% ఆ సాధకుడు కఠినాతి కఠినమైన సమస్యలను ఎదుర్కొంటాడు. నరసింహస్వామి వారి మోహిని ప్రయోగం చేసినా కూడా చాలా త్వరగా తొందరగా దాని యొక్క ఫలితం అనేది ప్రయోగం చేసిన వారికి దొరుకుతుంది. అందుకే నరసింహస్వామి వారి 6 గుప్తమైన తాంత్రిక విద్యలలో అత్యంత శక్తి కలిగిన విద్య అని చెప్పవచ్చు ఈ వశీకరణ విద్య. ఎందుకంటే సాధారణంగా మనం మోహిని విద్యను ప్రయోగిస్తూ ఉంటాము, ఇతర వశీకరణ మంత్రాలను ప్రయోగిస్తూ ఉంటాము. కానీ ఉగ్రరూపి అయిన నరసింహస్వామి వారి వశీకరణ విద్యను ప్రయోగించినట్లయితే వేగాతి వేగంగా ప్రయోగం అనేది పనిచేయడం జరుగుతుంది, కార్యం చేయడం అనేది జరుగుతుంది. వశీకరణ ప్రభావం అనేది ఇతరులపైన పడడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించండి. మరియు దానితో పాటుగా మరో విద్య, నరసింహస్వామి 6 గుప్తమైన తాంత్రిక విద్యలలో రెండవ విద్య నరసింహస్వామి వారి కట్టు విద్య. మనము భిన్న భిన్నమైన కట్టు మంత్రాలను ప్రయోగిస్తూ ఉంటాం. ఇంటి రక్షణకు, వ్యాపార రక్షణకు, అన్య రక్షణల కొరకు నరసింహస్వామి వారి కట్టు మంత్రం ఏ ప్రకారంగా పనిచేస్తుందంటే, ఆ కట్టు వేసిన తర్వాత ఆ ఇంటికి గాని ఆ వ్యక్తికి గాని ఎలాంటి దుష్ట శక్తుల నుంచి, శత్రువుల నుంచి ఎంత పెద్ద తాంత్రిక ప్రయోగమైనా కానివ్వండి, ఆ ప్రయోగం అనేది ఆ యొక్క ఇంటిని లేదా ఆ వ్యక్తిని తాకలేదు. అత్యంత శక్తి కలిగిన కట్టు విద్య. డాకిని, శాకిని, యక్షిని, పిశాచిని, భూతప్రేత శక్తులు కూడా ఆ వ్యక్తిని తాకలేవు ఒక్కసారి ఆ కట్టు ప్రయోగం చేస్తే. కట్టు విద్యలలో అత్యంత ప్రచండ శక్తి కలిగినది నరసింహస్వామి వారి కట్టు విద్య. ఈ విద్య ద్వారా కొన్ని కొన్ని దైవిక గణాలను కూడా కట్టు ప్రయోగం చేయవచ్చు. కొన్ని కొన్ని దుష్ట శక్తులను కూడా కట్టు ప్రయోగం చేసి ఆధీనంలోకి తీసుకోవచ్చు. అందుకే నరసింహస్వామి 6 గుప్తమైన తాంత్రిక విద్యలలో రెండవ విద్య అత్యంత శక్తి కలిగిన కట్టు విద్య నరసింహస్వామి వారి కట్టుమంత్ర విద్య. ఈ విద్యను సిద్ధి చేసుకునే సమయంలో కూడా సాధకుడు చాలా భయ ఆందోళనలకు గురవుతాడు. ఎందుకంటే ఈ సాధన చేసేటప్పుడు చుట్టుపక్కల ఉంటున్న అన్య శక్తులు, అవి దుష్ట శక్తులు కావచ్చు లేదా దైవిక గణాలు కావచ్చు, భిన్న భిన్నమైన భయంకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఎందుకంటే ఈ విద్య సిద్ధి కలిగిన తర్వాత ఈ ఉగ్రశక్తిని కట్టు రూపంలో మనం సిద్ధి చేసుకున్న తర్వాత కట్టుమంత్ర విద్య రూపంలో ఏ శక్తినైనా చాలా సులువుగా బంధనం చేయవచ్చు. అందుకనే కొన్ని కొన్ని చుట్టుపక్కల ఉంటున్న ఏవైతే ఇతర శక్తులు ఉంటాయో ఆ శక్తులు మీరు సాధన చేసే సమయంలో ఖచ్చితంగా మిమ్మల్ని భ్రమితం చేయడానికి ప్రయత్నం చేస్తాయి. సాధన మధ్యలోనే ఆపేసే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ధైర్యంగా ఉండే సాధకుడు ఈ సాధన చేయగలుగుతాడు. నరసింహస్వామి వారి గుప్తమైన 6 తాంత్రిక విద్యలలో మూడవ విద్య కట్టు విప్పే విద్య. ఈ విద్య గురించి చెప్పే ముందు మీరు ఒక విషయాన్ని గమనించండి. హిరణ్యకశిపుడిని సంహారం చేసేందుకు భిన్న భిన్నమైన దైవగణాలు, దేవీ దేవతలు ప్రయత్నం చేసినా కూడా హిరణ్యకశిపుడు సంహారం అవ్వలేదు. విష్ణుమాయ స్వరూపి నరసింహస్వామి వారు ఆయన అవతారం తీసుకొని ఉగ్రాతి ఉగ్రమైన అవతారం ద్వారా హిరణ్యకశిపుడిని సంహారం చేయడం జరిగింది.
కాబట్టి ఏ దేవీ దేవతలు కూడా చేయలేని ఒక కార్యాన్ని నరసింహస్వామి వారు చేయడం జరిగింది. మరి అలాంటి స్వామివారి కట్టు విప్పే మంత్ర విద్య అనేది మన దగ్గర ఉన్నట్లయితే ఎంతటి శక్తినైనా కూడా, ఎంతటి దుష్ట శక్తినైనా కూడా మనము ఎదురుదాడి చేయవచ్చు ప్రయోగం ద్వారా. ఎంతటి తాంత్రిక ప్రయోగాలనైనా కూడా, ఎలాంటి సైతానిక ప్రయోగాలు కావచ్చు, ఇతర కట్ల ప్రయోగాలు కావచ్చు, శత్రువు వేసే భిన్న భిన్నమైన కట్ల ప్రయోగాలను కూడా మనము సమూలంగా వినాశనం చేయవచ్చు. అదే విద్య ద్వారా మనం శత్రువుకు తిప్పికొట్టడం కూడా జరగవచ్చు. అది ఎలాంటి కట్టైనా పర్వాలేదు. నరసింహస్వామి కట్టు విప్పి విద్య ద్వారా మనము శత్రువులపైన ప్రయోగం చేసినట్లయితే ఆ కట్టు తెగి ఆ శత్రువుపైనే విరుచుకుపడడం జరుగుతుంది. శత్రువుకే ఎదురుదాడి జరుగుతుంది. ఎందుకంటే ఉగ్రంగా వెళ్తుంది ఆ శక్తి. ఉగ్ర నరసింహస్వామి విద్య ద్వారా ఉగ్రంగా వెళ్ళడం జరుగుతుంది. ఉగ్రంగా వెళ్ళిన వెంటనే ఆ శత్రువు విద్య కూడా సమూలంగా నాశనం అవడం జరుగుతుంది. అందుకే దుష్ట ప్రయోగాలు చేసేవారు ఎవరైతే తాంత్రికులు ఉంటారో నరసింహస్వామి సిద్ధి చేసుకున్న సాధకులతో పెట్టుకోరు. ఎందుకంటే ఒకసారి నరసింహస్వామి వారి సిద్ధి చేసుకున్న సాధకుడు ప్రయోగం చేశాడంటే అది విఫలమవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో విఫలమవ్వదు. ఆ ప్రయోగం శత్రువు పైన 100% 100% పడుతుంది. పడిన వెంటనే శత్రువు మంచం పట్టడం ఖాయం, అతని విద్యలు కోల్పోవడం ఖాయం. ఎంతటి కట్టు ప్రయోగం అనేది ఇతరులు చేసినా కూడా, 100 మంది తాంత్రికులు కలిసి ఎలాంటి కట్ల ప్రయోగం చేసినా కూడా నరసింహస్వామి వారి కట్టు విప్పు విద్య ద్వారా ఒక్క ప్రయోగం సాధకుడు చేస్తే చాలు, వారందరి విద్యలు కూడా సమూలంగా వారు కోల్పోవడం జరుగుతుంది. ఎట్లాంటి కట్టైనా కూడా సాధకుడు చాలా సునాయాసంగా తీయగలుగుతాడు. ఎందుకంటే అత్యంత క్రోధశక్తి ఉంటుంది గనక ఆ ప్రయోగంలో కూడా క్రోధత్వం ద్వారా ఇతర శక్తులు దూరంగా పారిపోవడం జరుగుతాయి. నరసింహస్వామి వారి కట్టు విప్పే విద్య అనేది సాధకుడి దగ్గర ఉన్నప్పుడు ఇతరులు ఎలాంటి శక్తుల ప్రయోగాలు చేసినా కూడా ఆ శక్తులు నరసింహస్వామి వారి సాధన చేసిన సాధకుడి దగ్గరికి చుట్టుపక్కల కూడా రావు, దూరంగానే ఉంటాయి. ఒకవేళ వచ్చాయి అంటే ఆ శక్తులకే అపాయం జరగడం జరుగుతుంది. ఎలాంటి కట్టునైనా కూడా 24 గంటల్లో, 48 గంటల్లో నరసింహస్వామి విద్య అనేది సిద్ధి చేసుకున్న సాధకుడు, కట్టు విప్పి విద్య ఎవరైతే సిద్ధి చేసుకుంటారో ఆ సాధకుడు ఎలాంటి కట్టునైనా 24 లేదా 48 గంటలలో తెంచగలుగుతాడు. నరసింహస్వామి వారి గుప్తమైన 6 తాంత్రిక విద్యలలో 4వ విద్య నరసింహస్వామి వారి సిగం విద్య.
చాలా మంది సాధకులు నరసింహస్వామి వారిని సిగం రూపంలో అంటే సవారీ రూపంలో పొందాలని చాలా ప్రయత్నాలు చేసుకుంటూ ఉంటారు, అనుష్ఠానాలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, భిన్న భిన్నమైన మంత్రాలు జపిస్తూ ఉంటారు. కొంతమందికి సిగం అనేది సగం సగమే రావడం జరుగుతుంది. కొంతమందికి ఈ సవారీ అనేది సగమే, పూర్తిగా రాకుండా సగం సగమే రావడం జరుగుతుంది. కొంతమందికి శరీరం పైకి వచ్చినా కూడా మాట్లాడకపోవడం అనేది జరుగుతుంది. మీరు ఒక విషయాన్ని ఈ సందర్భంగా గమనించండి, ఇది చాలా మందికి తెలియకపోవచ్చు. నరసింహస్వామి వారి సిగం అనేది డైరెక్ట్ గా రాదు. ఆ స్వామి వారి కింద నరసింహస్వామి అవతారంతోనే చాలా వీరులు ఉంటారు, భిన్న భిన్నమైన వీరులు. ఆ వీరుల్లో ఏదో ఒక వీరుడి సవారీ అనేది సాధకుడికి రావడం జరుగుతుంది. అంటే నరసింహస్వామి వారి సిగం అనేది డైరెక్ట్ గా రాకుండా ఆయన కింద ఏదైతే గణం ఉంటుందో ఆ గణంలో నరసింహ స్వామి స్వరూపంతో అదే పోలికతో ఉండే వీరులలో ఏదో ఒక వీరుడి సిగం అంటే సవారీ రావడం జరుగుతుంది. ఇది నాలుగో విద్య. ఎవరైతే నరసింహస్వామి వారి సిగాన్ని కావాలనుకుంటారో, అంటే సవారీ ఎవరైతే పొందాలనుకుంటారో వారు ఈ యొక్క నాలుగో విద్యను సిద్ధి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి నరసింహస్వామి వారి సిగం వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, వారి కర్మలు బాగుంటేనే సిగం అనేది రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఎంత పవిత్రతతో ఉంటారో, ఎన్ని నియమాలు పాటిస్తారో ఇవన్నీ కూడా లెక్కలోకి వస్తాయి. తాగుబోతులకు, తిరుగుబోతులకు మేము సాధన చేసి మాకు సిగం రావాలంటే అలాంటి వాళ్లకు సిగం అనేది రాదు. ఒకవేళ తిరుగుబోతులకు, తాగుబోతులకు సిగం అనేది వస్తుందంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం, అది నిజమా కాదా అనేది ఆలోచించాల్సిన విషయం. ఈ సవారీల విషయంలో కూడా చాలా తప్పులు పొరపాట్లు చేయడం జరుగుతుంది చాలా మంది. కనుక అసలు అది నిజమైందా కాదా అనేది కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయమే. ఎవరైతే నరసింహస్వామి వారి సిగం విద్య కావాలనుకుంటారో వారు ఈ యొక్క గుప్తమైన 6 తాంత్రిక విద్యలలో నాలుగో విద్యను సిద్ధి చేసుకోవచ్చు. నరసింహస్వామి వారి గుప్తమైన 6 తాంత్రిక విద్యలలో ఐదవ విద్య నరసింహస్వామి వారిని సిద్ధి చేసుకునే విద్య. ఎవరైతే నరసింహస్వామి వారి సిద్ధి పొందుతారో వారికి స్వామివారి సిద్ధితో పాటు ధనధాన్య సమృద్ధి, అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. ఎందుకంటే లక్ష్మీదేవి నరసింహస్వామి వారి యొక్క భార్య కనుక. దాంతోపాటుగా ఆ యొక్క సాధకుడు గాంభీరంగా బయటి ప్రపంచానికి కనిపించడము, ఆ సాధకుడితో మాట్లాడాలన్నా కూడా ఇతరులు భయపడే విధంగా ఉండడం. మీరు గమనించండి, సమాజంలో కొంతమంది నరసింహస్వామిని ఇష్టదైవంగా పూజించేవారు మాట్లాడుతున్నప్పుడు ఒక గాంభీరత్వం, దాంతోపాటుగా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు భయ ఆందోళనలకు గురవ్వడము, ఎదుటి వాళ్ళు వాళ్ళతో మాట్లాడాలన్నా కూడా గుబులు గుబులుగా మనసులో గుబులు వేయడం, భయం వేయడం ఇలాంటి సందర్భాలు జరుగుతూ ఉంటాయి. అంతటి ఉగ్రమైన ఊర్జాశక్తి శరీరంలో ప్రవేశించినట్లయితే ఏ సాధారణ వ్యక్తి కూడా ఉగ్రాతి ఉగ్రంగా కనిపించడం జరుగుతుంది. దాంతో పాటుగా నరసింహస్వామి వారి సిద్ధిని పొందడం వల్ల ఇతర సాధనలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ సాధన యొక్క ఊర్జాశక్తి ప్రభావం ద్వారా ఇతర సాధనలు తొందరగా సిద్ధిస్తాయి. మరియు ఏ అన్య శక్తులు కూడా సాధకుడి ఊర్జాశక్తిని, అంటే సాధకుడు జపం చేస్తూ జపం చేస్తూ పొందిన ఏదైతే మంత్ర ఊర్జాశక్తి ఉంటుందో దానిని ఏ శక్తి కూడా తాకడానికి ప్రయత్నం చెయ్యదు, దొంగలించడానికి ప్రయత్నం చేయదు. ఎందుకంటే నరసింహస్వామి వారి ఉగ్ర ఊర్జాశక్తి ఉండడం వల్ల ఏ శక్తి కూడా సాధకుడి దగ్గరికి వచ్చి తన ఊర్జాశక్తిని దొంగిలించాలని చూడదు. ఒక రకంగా అద్భుతమైన రక్షణను సాధకుడు పొందగలుగుతాడు. నరసింహస్వామి వారి 6 గుప్తమైన తాంత్రిక విద్యలలో ఆఖరి విద్య, ఆరవ విద్య నరసింహస్వామి వారి వీరుడి విద్య. ఈ యొక్క వీరుడు నరసింహస్వామి వారి దగ్గర ఒక వీరుడు. నరసింహస్వామి వారి కింద భిన్న భిన్నమైన అనేక వీరులు ఉంటారు. ఆ వీరులలో ఒక వీరుడి మంత్రసిద్ధి చేపించడం జరుగుతుంది. ఈ వీరుడు సాధకుడికి అదృశ్య రూపంలో సాధకుడితోనే ఉండి సాధకుడికి రక్షణ, సాధకుడి కుటుంబానికి రక్షణ అందించడం జరుగుతుంది. అలాగే సాధకుడి జీవితంలో ధనధాన్య సమృద్ధిని అందించడం జరుగుతుంది. శత్రు ప్రయోగాల నుంచి రక్షణ అందించడం జరుగుతుంది. షట్కర్మలు కూడా ఈ వీరుడు చాలా సునాయాసంగా త్వరగా చేయడం జరుగుతుంది. ఈ గుప్తమైన వీరుడి విద్య ద్వారా భిన్న భిన్నమైన ప్రయోగాలు కూడా చేయవచ్చు. ఎవరైతే నరసింహస్వామి వారి 6 గుప్తమైన తాంత్రిక విద్యలను సాధన రూపంలో చేయాలనుకుంటారో వారు మమ్మల్ని సంప్రదించండి. వారికి ఈ యొక్క సాధనలను ఒకే అనుష్ఠానంలో చేపించడం జరుగుతుంది. అంటే ఈ 6 సాధనలు కూడా ఒకటే అనుష్ఠానంలో చేపించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మీరు మళ్ళీ మళ్ళీ ఒక్కొక్క సాధన చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. ఒకటే అనుష్ఠానం. ఆ అనుష్ఠానం అనేది 41 రోజులు ఉంటుంది. ఓపిక ఉన్నవారు, సహనం ఉన్నవారు, ఆసక్తి ఉన్నవారు, సాధనల పట్ల ఏకాగ్రత ఉన్నవారు మాత్రమే సంప్రదించండి. ఊరికే మీరు సమయాన్ని వృధా చేయాలనే ఆలోచనతో మమ్మల్ని సంప్రదించకండి. ఎందుకంటే 6 మంత్ర విద్యలు సిద్ధి కావాలి అంటే కనీసం 41 రోజుల అనుష్ఠానం చేయాలి. ఒకే అనుష్ఠానంలో 6 మంత్ర విద్యలు సిద్ధి కలుగుతాయి. కానీ 41 రోజుల అనుష్ఠానం చేసే వారికి మాత్రమే. మరో విషయము, ఎవరు కూడా సొంత ప్రయత్నాలు చేస్తామని గురువుగారు మీరు చెప్పిన మంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాకు పంపించండి, మేము సొంతంగా ప్రయత్నం చేస్తామంటే అలాంటి వారికి మంత్రాలు పంపించడం జరగదు. ఎందుకంటే ఇవి తాంత్రికపరమైన గుప్తమైన మంత్రాలు కాబట్టి ఇవి ఎవరికి పడితే వారికి పంపించడం జరగదు. ఎవరైతే మంత్ర అనుష్ఠానం చేసి సాధన రూపంలో ముందుకు వెళ్ళాలనుకుంటారో వారికి మాత్రమే ఈ మంత్ర సాధనలకు సంబంధించిన విధి విధానాలు తెలియపరచడం జరుగుతుంది. అది కూడా ఎవరైతే ఈ సాధనకు సంబంధించిన సామాగ్రి ఎవరైతే తీసుకుంటారో, నరసింహస్వామి వారి సిద్ధి సామాగ్రి, ఈ సాధనలకు సంబంధించిన గుప్తమైన సామాగ్రి ఎవరైతే తీసుకుంటారో అలాంటి వారికి మాత్రం ఈ సాధన చేపించడం జరుగుతుంది.
ఊరికే మంత్రాలు తీసుకుని జపం చేయాలి అనే ఉద్దేశంతో ఎవరైతే అనుకుంటారో అలాంటి వాళ్ళు కాస్త దూరంగా ఉండండి ఇలాంటి సాధనలకు. ఎందుకంటే విధి విధానాలు లేకుండా మీరు ఇతర సాధనలు చేయొచ్చేమో కానీ నరసింహస్వామి సాధన అనేది విధి విధానాలు లేకుండా, తగిన సామాగ్రి లేకుండా చేయకూడదు. అది మీకు అలాగే మీ సాధన జీవితానికి మంచిది కాదు. ఎందుకంటే కొంతమంది సాధకులు నేను పలానా సాధన చేశాను, నేను ఇంతకుముందు ఆ సాధన చేశాను, ఆ సాధన చేశాను, నేను ఈ సాధన కూడా సాధారణంగా నేను మంత్రం ఇస్తే నేను జపం చేసుకుంటాను అనే ఆలోచనతో మాకు మెసేజ్లు చేయకండి. ఎవరైతే పూర్తి విధి విధానాలతో మంత్ర సాధన చేయాలనుకుంటారో వారు మాత్రమే మెసేజ్ చేయండి. ఓపిక సహనం లేని వాళ్ళు చేయకండి. 41 రోజులు ఏకాగ్రతతో బ్రహ్మచర్యం పాటించి విధి విధానాలతో చేయాలనుకుంటారో వారు మాత్రమే సంప్రదించండి. కారణం ఏమిటి? కేవలం మంత్ర జపం చేసుకుని నేను సాధన సిద్ధి చేసుకుందాం అనుకుంటే అది అసంభవం, అది కాని పని, సిద్ధి కాదు సాధకులకు. మధ్యలోనే సాధన అనుష్ఠానం ఆగిపోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సాధనలో చాలా పరీక్షలు జరుగుతాయి, భయంకరమైన వాతావరణం ఉంటుంది. మీ చుట్టుపక్కల మీ కుటుంబీకులున్నా, మీ కుటుంబంతోనే ఉండి మీరు ఏకాంత గదిలో సాధన చేసుకున్నా కూడా సాధన ప్రాంగణం అనేది భయంకరంగానే ఉంటుంది. ఒక రకమైన గుబులు అనేది మనసులో రావడం జరుగుతుంది. భయపడే సాధకులు దూరంగా ఉండాలి, గురుబలం లేని సాధకులు దూరంగా ఉండాలి, ఎందుకంటే సిద్ధి కలగదు. అలాగే మంత్ర సాధనలలో అనుభవం లేని వారు, ఏ సాధన పూర్వం చేయని వారు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ సాధన చేయవచ్చు. ఎవరైతే చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించండి. కొన్ని కొన్ని నియమాలు, విధి విధానాలు, కొన్ని కొన్ని మార్పులు చేర్పులు చేసి ఈ సాధన చేయించడం జరుగుతుంది. సొంత ప్రయత్నాలు మాత్రం చేయకండి. సొంత ప్రయత్నాలు చేస్తే అది మీకే అపాయం. ఎందుకంటే మీకు మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది, నరసింహస్వామి ఉగ్ర అవతారం అనేది ఆ శక్తిని, ఆ ఊర్జా శక్తిని సాధారణ వ్యక్తి సిద్ధి రూపంలో తట్టుకోలేడు. శరీరాన్ని ఆ రకంగా సాధకుడు మార్చుకోవాలి ముందు. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇది గమనించండి, ఒకటే అనుష్ఠానంలో 41 రోజుల అనుష్ఠానంలో ఈ గుప్తమైన 6 విద్యలు సిద్ధి కలగడం జరుగుతుంది. ఎన్ని కఠోరమైన పరీక్షలుంటాయి, ఎన్ని కఠినమైన సందర్భాలు సాధకుడు ఎదుర్కోవాలి. ఆర్థిక సమస్యలు రావచ్చు, కుటుంబంలో కలహాలు రావచ్చు, సాధకుడికి అత్యంత ఎక్కువగా క్రోధం రావచ్చు, భయంకరమైన పరిణామాలు సాధకుడు ఎదుర్కొంటాడు. మరి ఇలాంటి సాధన చేయాలంటే సాధకుడికి ఖచ్చితంగా ధైర్యం అనేది ఉండాలి, ఓపిక అనేది ఉండాలి, తన ఇంద్రియాలను తను అదుపులో చేసుకోగలగాలి. భావోద్వేగాలకు గురయ్యే వ్యక్తి సాధకుడిగా పనికిరాడు. ముఖ్యంగా ఈ సాధనలకు నరసింహస్వామి వారి జయంతి మే 11వ తేదీన రాబోతుంది కనుక మే 11వ తేదీ లోపు ఎవరైతే ఈ సాధన చేసుకోవాలనుకుంటారో వారు మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన సాధన విధి విధానాలు తెలియపరచడం జరుగుతుంది. ఊరికే మాకు మంత్రాలు ఇవ్వండి మేము జపం చేసుకుంటామంటే అది అసంభవం. ఎందుకంటే అలా మంత్రాలు సిద్ధించవు. విధి విధానాలు లేకుండా, నియమాలు లేకుండా మంత్ర సాధనలు చేసుకుంటే అది సాధకుడికి ఒక రకంగా అపాయం అనే కూడా అనవచ్చు.
ఈ విషయాన్ని గమనించండి. మరో విషయం, ఎవరైతే సాధకులు ఈ యొక్క నరసింహస్వామి 6 గుప్తమైన తాంత్రిక సాధనలు చేయాలనుకుంటారో, 41 రోజులు అనుష్ఠానం చేయాలనుకుంటారు, వారు మమ్మల్ని సంప్రదించే సమయంలో ఒక విషయం గమనించండి. 41 రోజులు అనుష్ఠానం చేయగలిగితే మాత్రమే, రోజు గంట నుంచి 2 గంటల వరకు మంత్రజపంలో కూర్చోగలిగితే మాత్రమే, అలాగే ధైర్యం, సాహసం అలాంటి తత్వం ఉన్నవాళ్ళు మాత్రమే మమ్మల్ని సంప్రదించండి. ఏదో ఒక 10 నిమిషాల వీడియో చూసి గురువుగారు ఆ మంత్రాలను పంపించండి, నేను సొంతంగా సొంత ప్రయత్నాలు చేసి మంత్ర సాధనలు చేసుకుంటాను అనేవారు దయచేసి దూరంగా ఉండండి. ఎందుకంటే అనుభవం లేని సాధకులు, సొంత ప్రయత్నాలు చేసే సాధకులు ఇలాంటి సాధనలు చేయకూడదు. ఈ సాధనలో కూడా సిద్ధి సామాగ్రి అనేది ఉంటుంది. ఆ గుప్తమైన సామాగ్రిని జాగృతం చేసి సాధకుడు సాధన చేసినట్లయితే అద్భుతమైన పరివర్తనం, ఎదుగుదల జరుగుతుంది. సాధకుడు చేయలేనిదంటూ ఏది లేదు. సాధకుడు సర్వం చేయగలుగుతాడు. షట్కర్మలు చేయగలుగుతాడు, మోహిని ప్రయోగం చేయగలుగుతాడు, భిన్న భిన్నమైన కట్టు ప్రయోగాలు చేయగలుగుతాడు, కట్టు తెంచే ప్రయోగాలు చేయగలుగుతాడు. స్వామి సిద్ధి ద్వారా లక్ష్మీదేవి అమ్మవారి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. సర్వము ఈ 6 సాధనల ద్వారానే దొరుకుతున్నాయి. అందుకనే సాధకులు కాస్త ఆలోచించి ఈ సాధన చేయాలి అనుకునేవారు సంప్రదించవచ్చు. కానీ ఈ సాధన విధి విధానాలతో చేయాలనుకునేవారే సంప్రదించండి. సొంత ప్రయత్నాలు చేయాలనుకునేవారు దయచేసి దూరంగా ఉండండి. ఎందుకంటే ఇవి ఉగ్ర సాధనలు కాబట్టి ఈ తత్వాన్ని అర్థం చేసుకోవడానికే మీకు చాలా సమయం పడుతుంది. ఎందుకంటే సాధన చేసే సమయంలో భిన్న భిన్నమైన దశలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీకు మీ చుట్టుపక్కల వాతావరణం అనేది గాంభీరంగా, ఉగ్రంగా కనిపించే అవకాశాలు ఉంటాయి, భయంకరంగా కనిపించే అవకాశాలు ఉంటాయి. కొన్ని సందర్భాలలో మీకు భయంకరమైన కలలు పడే అవకాశాలు ఉంటాయి. భిన్న భిన్నమైన స్వరూపాలు మీకు కలలో దర్శనమివ్వడం జరుగుతుంది. అలాగే మీ వ్యక్తిగత జీవితంలో మీరు సాధన చేస్తున్న రోజుల్లో భిన్న భిన్నమైన సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. సమస్యలను, భయాన్ని, భిన్న భిన్నమైన సందర్భాలను దాటుకుంటేనే మీకు మంత్రసిద్ధి కలిగేది. ఒకసారి మంత్రసిద్ధి కలిగిందంటే మీ జీవితం ఇంకా పరివర్తనం చెందినట్టే, అభివృద్ధి చెందినట్టే. పరీక్ష పాస్ అవుతేనే మీరు ఉద్యోగాన్ని గెలుచుకుంటారు. అదేవిధంగా సాధన సిద్ధి కలిగితేనే మీకు ఆ సాధన యొక్క ఫలితము, లాభం అనేది మీకు భవిష్యత్తులో లభిస్తుంది. ఈ విషయాన్ని దయచేసి అర్థం చేసుకోండి. పూర్వము కాస్త కూస్తో అనుభవం ఉన్న వాళ్ళు సాధకులు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ సాధన చేయవచ్చు. కాస్త కూస్తో అనుభవం ఉన్న వాళ్ళు కొంచెం తొందరగా సిద్ధి చేసుకునే అవకాశాలు ఉంటాయి. కానీ 11 రోజుల అనుష్ఠానము, వారం రోజుల అనుష్ఠానం చేసి మంత్రసిద్ధి చేసుకోవాలి అనే ఆలోచనలు ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు ఈ సాధన చేయలేరు. ఈ విషయాన్ని కూడా గమనించండి.
ఈ మంత్ర సాధన ఖచ్చితంగా పూజ గదిలో లేదా ఏకాంత గదిలో చేయాలి. సాధన ప్రాంగణంలోకి ఎవరు ప్రవేశించకూడదు. ఏకాంత స్థలంలోనే ఈ మంత్ర సాధన చేయాలి. ఇంట్లోనే ఈ సాధన చేసుకోవచ్చు. ఇది నరసింహస్వామి వారి 6 గుప్తమైన తాంత్రిక విద్యల గురించి సంబంధించిన విషయము. ఈ యొక్క సాధనలు ఎవరైతే చేయాలనుకుంటారో మమ్మల్ని సంప్రదించండి. ఈ యొక్క సాధనల గురించి పూర్తి విధి విధానాలు, ఈ సాధన ఏ ప్రకారంగా చెయ్యాలి, ఇందులో ఉండే నియమాలు ఏమిటి, జరిగే అనుభవాలు ఏమిటి, మరియు సిద్ధి ఏ ప్రకారంగా కలుగుతుంది, వీటన్నింటి గురించి మీ అందరికీ వివరించడం జరుగుతుంది ఎవరైతే సంప్రదిస్తారో.